కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ కొనసాగించే విషయమై పదిహేను రోజులు గడువు ఇస్తున్నామని, కంటైనర్ సేవలు పునరుద్ధరణ చేయకపోతే పోరాటం ఉధృతం చేస్తామని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హెచ్చరించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టుకు చేరుకున్న అఖిలపక్ష నాయకులు పోర్టు సీఈఓతో చర్చించిన అనంతరం అఖిలపక్షం నాయకులు మీడియాతో మాట్లాడారు. గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ తరలింపుపై జరుగుతున్న అనేక సంఘటనల నేపథ్యంలో పోర్టు సీఈఓ జేజే రావుతో చర్చించేందుకు పోర్టుకు వచ్చామని, అయితే సీఈఓ సమాధానం సరిగా లేదని చెప్పారు. కనీసం విజన్ షెడ్యూల్ చెప్పలేని స్థితిలో పోర్టు సీఈఓ ఉన్నారని, అయితే పదిహేను రోజులు సమయం ఇస్తున్నామని, ఈలోపు కంటైనర్ పునరుద్ధరణపై స్పష్టమైన హామీ ఇవ్వకపోతే పోరాట కార్యాచరణ ప్రకటిస్తామని డెడ్ లైన్ పెట్టామని సోమిరెడ్డి చెప్పారు. గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం పోర్ట్ కంటైనర్ టెర్మినల్ పై జరుగుతున్న అనేక సంఘటనల నేపథ్యంలో పోర్టు సీఈఓ జేజే రావుతో చర్చించేందుకు పోర్టుకు వెళ్లారు. మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో T D P, B J P, Janasena, Congress, C P M, C P I తదితర పార్టీలు అఖిలపక్షంగా ఏర్పడి పోరాటం చేస్తున్న సంగతి తెలిసిందే. కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు చేస్తున్న సేవ్ కంటైనర్ టెర్మినల్ పోరాటానికి మద్దతుగా అఖిలపక్షం నాయకులు ఈరోజు కృష్ణపట్నం పోర్టుకు వెళ్లారు. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల అబ్దుల్ అజీజ్, కాంగ్రెస్ అధ్యక్షుడు దేవ్ కుమార్ రెడ్డి, జనసేన నాయకులు సురేష్, సిపిఎం, సిపిఐ నాయకులు తదితరులు అఖిలపక్షం నాయకులను ఉన్నారు.
ఇరవై అడుగుల కంటైనరు నలభై అడుగులు ఆ సాకు పెట్టి ఇక్కడ మాఫియా వల్ల మేము వెళ్ళిపోతున్నాము, ఈ దుర్మార్గాలు మేము సహించమని చెప్పేసి అదొక సాకు చెప్తున్నారు. రెండోది, ఈరోజు ఆయన అడిగితే నీళ్లు నవలుతున్నాడు, మేము మూసీలేదంటే నువ్వు ఫిబ్రవరి షెడ్యూల్ ఇవ్వమని చెప్పి అడిగా, సమాధానం చెప్పలేని పరిస్థితి. సార్ నా దగ్గర లేదు లైనర్స్ అన్నాడు. సరే అటు అనుకున్నప్పుడు నేను కాకినాడ పోర్టు
చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళు దానికి శ్రీకారం చుట్టిన అది నత్తనడక నడుస్తున్న కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా సోనియా గాంధీ యొక్క ఆశీస్సులతో ఈ కృష్ణాపట్నం పోర్టు నెల్లూరు జిల్లాకు ఒక వరం అవుతుంది. నిరుద్యోగ సమస్య తీరుతుంది. స్థానికంగా భూములు ఇచ్చి వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేసినటువంటి ఈ పోర్టు కోసం చేసినటువంటి రైతాంగాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడం దుర్మార్గమైన చర్య. దీంట్లో సోనియా గాంధీ కూడా ఈ ప్రాంతానికి వచ్చింది, మీ అందరూ కూడా తెలుసు. సోనియా గాంధీ, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది.